హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యాని Skandapuri foods. ఈరోజు వచ్చేసి simple and tasty healthy recipe అండి. ఈరోజు వచ్చేసి beerakaya pachadi, చాలా బాగుంటుంది. ఈ beerakaya pachadi రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీ, దోశలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి తింటే మటుకు ఖచ్చితంగా వదిలిపెట్టరు. నార్మల్గా రెగ్యులర్గా మనం కొబ్బరి చట్నీనో, పల్లీ చట్నీనో, ఇలా పుట్నాల చట్నీ, అల్లం చట్నీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఒక్కసారి ఇలా బీరకాయ చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే ఒక బీరకాయ తీసుకొని తగినన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒకటే టొమాటో వేసుకున్నాను, ఎందుకంటే బీరకాయ ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఒకటే తీసుకున్నాను. మీకు లేదు అనుకుంటే మీరు ఇంకొక ఒకటి రెండు ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. ఒకసారి బీరకాయ కట్ చేసుకునే ముందు చెక్ చేసుకోండి, చేదు ఉంటుంది ఒక్కొక్కసారి. చేదు లేకపోతే హ్యాపీగా పచ్చడికి యూస్ చేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి అలాగే టొమాటో, బీరకాయ మూడు కలిపి కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చెన్నైలో మిర్చి ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయండి, వేగినా కానీ అవి తోళ్ళలా అలాగే ఉంటాయి. కాబట్టి నేను ఫస్ట్ మిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుంటాను. అంటే పచ్చిమిర్చి ఒక హాఫ్ వరకు వేగిన తర్వాత టొమాటో అలాగే బీరకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇక మనం ఇందులో ఎటువంటి వాటర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బీరకాయలో నుంచి మనకి ఆల్రెడీ వాటర్ అనేది వస్తాయి కదా, కాబట్టి ఆ వాటర్ తోటి మగ్గిచ్చేసుకున్నామంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకోండి. అసలు ఆయిల్ లేకుండా అంటే పచ్చళ్ళు తినడానికి కూడా రుచిగా ఉండాలి కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని కనుక బాగా మగ్గించుకున్నారంటే బాగా మగ్గిపోతాయండి. దీంట్లో కొద్దిగా లాస్ట్లో చింతపండు పెట్టుకొని వెల్లుల్లి వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. లేదు మీ దగ్గర రోలు ఉంది అనుకుంటే చక్కగా రోట్లో వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక నెక్స్ట్ కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకోండి. మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నామంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, తినేటప్పుడు అంత అనిపించదు. ఈ కాడలతో సహా కనుక వే వేయించుకొని పచ్చడి చేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది ఎందులోకైనా మంచి కాంబినేషన్ అండి. ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్లోకి దేంట్లోకైనా బాగుంటుంది. చింతపండు చూసారు కదా, చింతపండు చాలా తక్కువ యూస్ చేస్తాను. కొంచెం చింతపండు అంటే మనకి ఆ స్వీట్నెస్ బదులు కొద్దిగా లైట్గా పులుపు తగిలేలా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర వేసుకోండి, బాగుంటుంది. జీలకర్ర వేసుకొని వీటిని జస్ట్ ఒక తిప్పు అలా తిప్పేసుకోండి. కొంచెం ముందుకి వెనక్కి క్రష్ చేసుకున్నట్లు కనుక అన్నారంటే మరీ మెత్త పేస్ట్గా కాకుండా నార్మల్గా మనం రోట్లో అయితే ఎలా దంచుకుంటామో సేమ్ అదే టెక్స్చర్ తోటి బాగుంటుంది. మరీ మీరు మెత్తగా చేసేస్తే ఆ పచ్చడి టేస్ట్ ఉండదండి, అది ఏదో మెత్తని గంధం పుల్లాగా ఉంటుంది. కాబట్టి లైట్గా అలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మీ టేస్ట్కి సరిపడా కొద్దిగా కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. వెల్లుల్లి కూడా వేసుకోండి. మీకు వేసుకోవాలి అనిపిస్తే ఉల్లిపాయ కూడా వేసుకోండి. ఉల్లిపాయ వేసుకున్నామంటే మనకి నెక్స్ట్ డేకి ఒకవేళ ఉన్నా కానీ పాడవుతుంది. మీకు నెక్స్ట్ డే వరకు ఉండాలి అనుకుంటే మీరు ఉల్లిపాయ వేసుకోవద్దు. ఇప్పుడు చెక్ చేసుకొని ఉప్పు అంతా సరిపోయింది కదా, చెక్ చేసుకొని ఇక నెక్స్ట్ బౌల్లోకి పెట్టేసుకోండి. సూపర్ కాంబినేషన్తో beerakayapachadi రెడీ అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.